అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో ఒక్కో వారానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అయితే అన్ని వారాల కంటే శుక్రవారం మరియు శనివారం ఇంకా విశేషమైనవి. శుక్రవారం లక్ష్మీదేవికి, అలాగే శనివారం విష్ణుమూర్తికి మరియు శనిదేవునికి అంకితమైనవి. కాబట్టి శుక్రవారం మరియు శనివారం నాడు తెలిసి తెలియక కూడా కొన్ని పొరపాట్లు చేయకూడదు. ఈ రెండు రోజుల్లో చేసే తప్పుల వల్ల మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శుక్రవారం మరియు శనివారం నాడు పొరపాటును కూడా చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శుక్రవారం మరియు శనివారం నాడు మనం తెలిసి తెలియక చేసే తప్పుల వల్లే అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు పెరిగిపోతూ ఉంటాయట. శుక్రవారం మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. కాబట్టి ముందుగా లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం నాడు ఎలాంటి తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. శుక్రవారం ఆలస్యంగా నిద్రలేచినా, ఇంటి ముందు ముగ్గు లేకపోయినా మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ప్రతి శుక్రవారం నాడు మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే మీ ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా చెప్పులు మరియు చెత్తబుట్టలు ఉండకూడదు. ఇలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. అలాగే శుక్రవారం ఎప్పుడూ కూడా పాలు, పెరుగు, ఉప్పు, కారం, చింతపండు ఈ 5 వస్తువులను ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. శుక్రవారం ఈ వస్తువులను ఎవరికైనా అప్పుగా ఇస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం ఇతరులకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు శుక్రవారం తలస్నానం చేయకూడదని నియమం ఉంది. కానీ శుక్రవారం దీపారాధన చేసేవారికి ఈ నియమం వర్తించదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే మీ ఇంటి ఆదాయం తగ్గుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అయితే ప్రతి శనివారం స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఇక చాలామంది ఇళ్లలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఏర్పడతాయి. కానీ శుక్రవారం పొరపాటున కూడా భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడకూడదు. శుక్రవారం పూట ఇంట్లో గొడవలు జరిగితే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదట. ఇక మనలో చాలామంది ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. కానీ శుక్రవారం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో ఉన్న బూజు దులపకూడదు. శుక్రవారం బూజు దులిపితే మీ ఇంటి ఆదాయం తగ్గిపోతుంది. కానీ ప్రతి శుక్రవారం నాడు నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. మనలో చాలామంది ఆడవారు సాయంత్రం సమయంలో బట్టలు ఉతుకుతూ ఉంటారు. కానీ శుక్రవారం సాయంత్రం సమయంలో బట్టలు ఉతకకూడదు. అలాగే శుక్రవారం పొరపాటున కూడా ఆహారాన్ని వృధా చేయకూడదు. ఈ రోజున ఆహారాన్ని పడేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి అలిగి వెళ్ళిపోతుందట.
ఇక ఇంట్లో ఉండే పాత వస్తువులను శుక్రవారం రోజున ఎవరికీ అమ్మకూడదు. ముఖ్యంగా శుక్రవారం నాడు పాత వస్త్రాలను ఎవరికీ దానం చేయకూడదు. ఇక శుక్రవారం పొరపాటున కూడా తలలో పేలు చూడకూడదు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం మరియు షేవింగ్ చేసుకోవడం అస్సలు చేయకూడదు. శుక్రవారం నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. నలుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. కాబట్టి శుక్రవారం నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జీవితంలో అభివృద్ధి ఉండదు. అలాగే మనలో చాలామంది ప్రతి శుక్రవారం దీపారాధన చేస్తూ ఉంటారు. శుక్రవారం దీపారాధన చేసేవారు మాంసాహారం తినకూడదు. ఇక వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం చేతుల నిండా ఎరుపు రంగు మట్టి గాజులు ధరించి కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే శుక్రవారం పొరపాటున కూడా బంగారపు ఆభరణాలను తాకట్టు పెట్టకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. అలాగే మహాలక్ష్మి స్వరూపమైన ఆడవారు శుక్రవారం ఇంట్లో ఏడవకూడదు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. మరీ ముఖ్యంగా శుక్రవారం పొరపాటున కూడా ఎవరికి అప్పు ఇవ్వకండి. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకూడదు. ఇలా చేయడం ద్వారా మీ డబ్బు సమస్యలు ఇంకా పెరిగిపోతాయి. సముద్రంలో లభించే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి మీ జీతం డబ్బు చేతికి రాగానే ఏదైనా ఒక శుక్రవారం నాడు ముందుగా రాళ్ల ఉప్పును కొనండి. విపరీతమైన అదృష్టం కలిసొచ్చి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. మీ కుటుంబంపై లక్ష్మీదేవి చల్లని చూపు ఉంటేనే ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. తద్వారా డబ్బు సమస్యలన్నీ త్వరగా తొలగిపోతాయి. ఇక వివాహమైన స్త్రీలు శుక్రవారం పూట మెడలో నుండి తాలిబొట్టు తీయకూడదు. అలాగే చేతి నుండి గాజులు కూడా తీయకూడదు. శుక్రవారం చినిగిన వస్త్రాలు ధరించకూడదు. శుక్రవారం శుభ్రమైన వస్త్రాలను మాత్రమే ధరించాలి. లేదంటే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఇక శనివారం మనం తెలిసి తెలియక చేసే పొరపాట్ల వల్ల ఏలినాటి శని దోషాలు పట్టి పీడిస్తాయి. కాబట్టి శనికి ప్రీతికరమైన శనివారం నాడు ఎలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి శనివారం నాడు మినుములతో చేసిన ఆహారాన్ని తినకూడదని నియమం ఉంది. మినుములతో చేసిన గారెలు, ఇడ్లీలు ఇలా ఏవైనా సరే శనివారం తినకూడదు. శనివారం పొరపాటున కూడా ఇనప వస్తువులను కొనకూడదు. అలాగే కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా శనివారం కొనకూడదు. అలాగే శనివారం నూనె కొనకూడదని అంటారు. ఈ రోజున నూనె కొంటే మీ ఇంటికి అప్పుల బాధలు పెరిగిపోతాయి. అలాగే శనివారం పొరపాటున కూడా ఉప్పు కొనకూడదని అంటారు. శుక్రవారం మాత్రమే ఉప్పును కొనుగోలు చేయాలి. శనివారం ఉప్పును కొంటే డబ్బు సమస్యలు పెరిగిపోతాయి. ఇక ఇంటిని శుభ్రం చేసే చీపురును కూడా శనివారం కొనకూడదు. అలాగే శనివారం కొత్త వాహనాలు కొనకూడదు. ఇక ఇంటి నిర్మాణానికి సంబంధించి సిమెంటు వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయకూడదు. అలాగే శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ తలకు నూనె రాయకూడదు. అలాగే శనివారం కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే శనివారం నాడు తూర్పు దిశగా ప్రయాణాలు చేయకండి. ఈ రోజున తూర్పు దిశగా ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది.
శనివారం మద్యానికి అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. లేదంటే జాతక దోషాలు ఏర్పడతాయి. అలాగే శనివారం ఎప్పుడు కూడా పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. దీనివల్ల మీ భవిష్యత్తులో గొడవలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక శనివారం ఎప్పుడు కూడా తోలు వస్తువులను కొనుగోలు చేయకూడదు. తోలుతో చేసిన బూట్లు, పర్సులు, తోలు బెల్టులు కొనకూడదు. ఇక మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులు లేదా విరిగిన వస్తువులను శనివారం ఇంటి నుండి తీసేయండి. శనివారం వీలైనంత వరకు ఎరుపు రంగు వస్తువులకు దూరంగా ఉండండి. అలాగే శనివారం కందిపప్పు వండకూడదని అంటారు. ఎందుకంటే శనివారం పప్పు ధాన్యాలు స్వీకరిస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుందట. అలాగే శనివారం నాడు బయట అమ్మే ఇడ్లీ పిండిని, దోశ పిండిని కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే వీటిల్లో కూడా మినపప్పు ఉంటుంది. శనివారం మినపప్పుకు దూరంగా ఉండాలి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. అలాగే ప్రతి శనివారం తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను చదవాలి. శనివారం హనుమాన్ చాలీసా చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక విపరీతమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని చదవండి. ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శనివారం కొత్త వస్త్రాలు కొనకూడదు. ఈ రోజున కొత్త బట్టలు కొనుగోలు చేస్తే మంచిది కాదు. ఇక శనివారం నాడు నలుపు రంగులో ఉండే జంతువులకు అంటే కాకులకు మరియు నల్ల కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది. ప్రతి శనివారం కాకులకు ఆహారం వేస్తే మీ పితృదేవతలు ఎంతో సంతృప్తి చెందుతారు. ఇక శనివారం నాడు తల్లిదండ్రులను, వృద్ధులను అవమానించకండి. అలా అవమానిస్తే శని దేవునికి కోపం వస్తుంది. ఈ విధంగా ప్రతి శుక్రవారం అలాగే శనివారం నాడు మీ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.